Praise God. దేవుని నామానికి స్తోత్రములు. ఉదయకాల ధ్యానం నాకు మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభు చేసిన రాడికల్ స్టేట్మెంట్స్, I'm సేయింగ్స్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. నేను I'm the bread of life అని, I'm the light of the world అని, I'm the door, నేనే ద్వారమును, నేను మంచి కాపరిని అని యేసు ప్రభు చెప్పిన 4 ఐఎమ్ సేయింగ్స్ని ధ్యానం చేశాము. ఇప్పుడు ఐదవ statement, I'm the resurrection and the life, నేనే పునరుద్ధానమును జీవమును అని యేసుక్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు. లాజరు రోగిగా ఉన్నప్పుడు ఆయన సమాచారం అందుకున్నాడు. మరియ మార్తలు పంపించిన సమాచారం అందుకున్న తర్వాత 4 రోజుల వరకు బేతనీ గ్రామానికి రాలేదు. అయితే ఆ తర్వాత ఆయన అక్కడికి వచ్చిన తర్వాత జరిగినటువంటి కాన్వర్జేషన్లో మార్తతో మాట్లాడుతూ ఉన్నప్పుడు యేసు ప్రభువు ఈ మాటను చెప్పినట్లుగా యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనంలో చదువుకుంటాం. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికిని చనిపోడు అని అంటున్నారు. Let us pray and try to meditate this. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా రక్షక, మా ప్రభువా, మా ప్రియులతో కూడా మేము కలిసి మీ ఐఎమ్ సేయింగ్స్ని ధ్యానం చేయటానికి మాకు ఇచ్చిన ఈ ప్రశస్త సమయమును బట్టి మీకెంతో కృతజ్ఞతలు, వందనములు, స్తోత్రములు చెల్లించుకుంటూ మాతోనూ మా ప్రియులతోనూ మాట్లాడమని, పరిశుద్ధాత్మని నడిపింపును అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలు. ఈ Reformed Church of India YouTube ఛానల్ని మీరందరూ కూడా క్రమం తప్పకుండా వీక్షిస్తున్నారని నమ్ముచున్నాము.
దేవుని యొక్క కృపచేత ఇప్పటి వరకు సుమారుగా 700 వీడియోస్ని పోస్ట్ చేశాము. ఇదంతా కూడా దేవుని యొక్క రాజ్య వ్యాప్తి కోసం చేస్తున్న ప్రయత్నం reformed church of india తరఫున. మీరందరూ కూడా ఇందులో పాలిభాగస్తులుగా ఉండాలి అంటే మీ కిత్ అండ్ కిన్కి ఈ యూట్యూబ్ ఛానల్ని పరిచయం చేయండి, వారిని సబ్స్క్రైబ్ చేయమని కోరండి. ఆ విధంగా దేవుని యొక్క సువార్త ప్రకటనకు మీరు కూడా తోడ్పడవలసిందిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను. ఇప్పుడు మనం చదువుకున్నాం one of the greatest claims, I am claims of Christ Jesus. దీనిని మనం ఏమంటామంటే the capstone of all the miracles. యేసు క్రీస్తు ప్రభు చేసిన సూచక క్రియలలో ఇది ఒక మూల రాయి వంటి సూచక క్రియ అని చెప్పవచ్చు. యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ మార్తతో మాట్లాడుతూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు బేతనీకి వచ్చారు. 17వ వచనంలో, యోహాను సువార్త 10:17లో యేసు వచ్చి అది వరకే అతడు అంటే లాజరస్, అతడు 4 దినములు సమాధిలో ఉండెనని తెలుసుకొనెను. బేతనియ యెరూషలేమునకు సమీపమై ఉండెను, దానికి ఇంచుమించు కోసెడు దూరం. కానీ యేసు ప్రభు ఇక్కడికి రావటానికి 4 దినాలు పట్టింది. దానికి ఆయనకు ఒక కారణం ఉంది. కనుక యూదులలో అనేకులు వారి సహోదరుని గురించి మార్తను మరియను ఓదార్చుటకై వారి యొద్దకు వచ్చి ఉండిరి. అనేక మంది యూదులు పరామర్శించటానికి మేరీ అండ్ మార్త దగ్గరకు వచ్చారు. అయితే మార్త యేసు వచ్చుచున్నాడని విని ఆయనను ఎదుర్కొన వెళ్ళెను, కానీ మరియ ఇంట్లో కూర్చొని ఉండెను. మార్త యేసుతో, ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును అని అంటుంది. ఏమంటుంది? యేసు క్రీస్తు ప్రభు గనుక బేతనీకి వచ్చి ఉన్నట్టయితే నా సహోదరుడు అనగా లాజరస్ చనిపోకుండా ఉంటాడు అని ఆమె అంటూ ఉంది. 39వ వచనంలో గనుక మనం చదివినట్టయితే, యేసు రాయి తీసివేయుడి అని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త, ప్రభువా, అతడు చనిపోయి 4 దినములైనది గనుక వాసన కొట్టునని ఆయనతో చెప్పెను. There will be a stench అని చెప్తూ ఉంది. ఎందుకంటే people in those times were living in the world of death or world of reality or the world of horror of death. మరణం అంటే అది భయంకరమైనటువంటి విషయంగా పరిగణించబడుతున్న ఆ దినాలలో జీవిస్తూ ఉన్నారు. నూతన నిబంధన క్రైస్తవులంగా మనకు పాత నిబంధన క్రైస్తవుల కంటే ఎక్కువ అండర్స్టాండింగ్ ఉంది. అదేంటి అనంటే, మనం ఈ లోకంలో అశాశ్వతమైన వారం, చనిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తాం, చనిపోతాం, చనిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తాము అనేది నూతన నిబంధన క్రైస్తవులకు బాగా తెలుసు. కానీ పాత నిబంధన క్రైస్తవులకు మాత్రం మరణం అంటే మనం పాతాళానికి వెళ్ళిపోతాము అని వారు అనుకుంటూ ఉండేవారు. ఇంకొకటి, మరణించిన తర్వాత ఎవరు కూడా సజీవులుగా తిరిగి లేచిన సంఘటనలు వారికి పెద్దగా తెలియవు. Of course there were certain instances in the Old Testament. కానీ వారేంటంటే మరణం అంటే క్రైస్తవులైనా క్రైస్తవేతరులైనా, అంటే విశ్వాసులైనా విశ్వాసం లేని వారైనా అవిశ్వాసులైనప్పటికీ కూడా మరణిస్తే పాతాళానికి వెళ్తారు అనేది వారి యొక్క అండర్స్టాండింగ్. కానీ నూతన నిబంధన క్రైస్తవుల యొక్క అండర్స్టాండింగ్ డిఫరెంట్. అవిశ్వాసులైన వారు ఎక్కడికి వెళ్తారు, విశ్వాసులైనటువంటి వారు ఎక్కడికి వెళ్తారు? యేసు ప్రభు శిలువలో మరణించినప్పుడు ఆ ప్రక్కన ఉన్న దొంగ అడుగుతూ ఉన్నాడు, దేవా నీ రాజ్యంతో కూడా వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని యేసు ప్రభువుని అడిగాడు. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అని యేసు ప్రభు చెప్పారు. So we know for pretty sure that we will go to paradise, not to Hades. So అక్కడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా వారందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. మార్త కూడా మాట్లాడుతూ ఉంది. ఇప్పుడు మనం ఇక్కడున్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యేసు ప్రభువును వారేమో గత అధ్యాయంలో చూస్తే రాళ్లతో కొట్టాలని చూస్తూ ఉన్నారు, ఆయనను చంపాలని చూస్తూ ఉన్నారు. అయితే మనం మరలా ఇక్కడికి వెళ్దామని చెప్పినప్పుడు ఆయన శిష్యులైనటువంటి వారు ఏమనుకుంటున్నారంటే, మనం కానీ అక్కడికి వెళ్తే మనల్ని రాళ్లతో కొట్టి చంపేస్తారు అని అనుకుంటూ ఉన్నారు. అందుకే వాళ్ళు వెళ్ళడానికి సంశయిస్తూ ఉన్నారు. 8వ వచనంలో యూదయకు 7:7లో యూదయకు తిరిగి వెళదామని తన శిష్యులతో చెప్పగా, ఆయన శిష్యులు, బోధకుడా, ఇప్పుడే యూదులు నిన్ను రాళ్లతో కొట్టుచున్నారు, అక్కడికి తిరిగి వెళ్తావా అని అంటుంటే, ఇప్పుడు యేసు ప్రభువు ప్రాణం పెట్టడానికి ఈ లోకంలోనికి వచ్చారు. అయితే వాళ్ళు రాళ్లతో కొడటానికి సిద్ధమైన సమయంలో ఆయన సమయం కాదు కాబట్టి, ఆయన కాలం కాదు కాబట్టి అక్కడి నుంచి ఆయన ఎస్కేప్ అయిపోయి యోర్దాను అద్దరిన జాన్ the Baptist ఎక్కడైతే బ్యాప్టిజమ్స్ ఇస్తూ ఉన్నాడో అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నాడు. కానీ ఇప్పుడు ఆయన బేతనీకి వస్తే ఎవరు కూడా ఆయనను రాళ్లతో కొట్టి చంపడానికి అవకాశం లేదని ఆయనకు తెలుసు. ఎందుకంటే తనదైన సమయం, తనదైన కాలంలో మాత్రమే ఏదైనా జరుగుతాయి. ఎందుకంటే ఆయన దేవుడు కాబట్టి. He is the creator and he is the life giver. He grants life to the people and he gives the breath to the people. ఆయనే మనుషులకు ప్రాణాన్ని ఇచ్చేటువంటి వాడు. మొదటి ఆదాము పాపాన్ని తీసుకొని వచ్చి తద్వారా మానవాళికి మరణం వచ్చినట్లుగా చేస్తే, కడపటి ఆదామైన యేసుక్రీస్తు ప్రభువు ఆ శాపాన్ని, మరణాన్ని కూడా రివర్స్ చేయడానికి ఈ లోకంలోనికి వచ్చారు. అందుకని ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారు, ఆయన నిజంగా పునరుద్ధానమై ఉన్నాడు. I have resurrection అని చెప్పట్లేదు, I am resurrection అంటున్నాడు, I am life అంటున్నాడు. అంతేగాని I have life అని ఆయన అనట్లేదు. ఆయనే పునరుద్ధానము, ఆయనే జీవమై ఉన్నాడు. సో ఈ విషయాన్ని మనందరం కూడా అర్థం చేసుకోవాలి. Mary and Martha, Martha has a very good understanding. Mary గురించి ఇక్కడ కాదు కానీ మనం మాట్లాడుతున్నది మార్తకు ఒక మంచి అండర్స్టాండింగ్ ఉంది. ఆమె లూకా సువార్త 10వ అధ్యాయం 42 ప్రకారంగా కిచెన్లో ఉంది, ఆమె తొందరపడుతూ ఉంది పనులు చేయడానికి అని యేసు ప్రభు ఏమో మరియు ఉత్తమమైన దానిని ఎంచుకుంది అని చెప్పిన సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే, ఆమె కిచెన్లో ఉండి కూడా దేవుని యొక్క మాటలను చక్కగా వింటూ ఉంది, అర్థం చేసుకుంటూ ఉంది. ఆమెకి క్రిస్టాలజీ తెలుసు, ఆమెకు ఎస్కటాలజీ తెలుసు, ఆమెకు సౌండ్ థియాలజీ ఉంది. అందుకనే యేసు ప్రభువుతో 23వ వచనంలో ఏమంటుంది? నీ సహోదరుడు మరలా లేచును అని ఆమెతో చెప్పగా, మార్త ఆయనతో అంత్యదినమున పునరుద్ధానమందు లేచును అని ఎరుగుదును అనెను. అంత్యదినం ఒకటి, what is the end time, అంత్యదినం ఏంటి, ఫైనల్ డే ఏంటి అనేది ఆమెకు తెలుసు.
పునరుద్ధానం ఉంటుందని, ఆ దినాన్న పునరుద్ధానం ఉంటుందని ఆమెకు తెలుసు. ఆ పునరుద్ధానంలో విశ్వాసులైన వారు తిరిగి లేస్తారు అని తెలుసు. వీటన్నింటినీ కూడా ఆమె అర్థం చేసుకోగలుగుతుంది. వీటన్నింటినీ తెలుసుకొని ఆమె యేసు ప్రభువు చెప్తున్నటువంటి సంగతులకు రెస్పాండ్ అవ్వగలుగుతుంది. ఆయన అంటున్నారు, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును అని అంటున్నాడు. అంటుంటే ఇప్పుడు how should Martha understand? ఒకరోజు యేసుక్రీస్తు ప్రభువు చనిపోయిన తర్వాత ఆరోహణమై వెళ్ళిపోతారు. మరలా తిరిగి వచ్చినప్పుడు క్రీస్తునందు మృతులైనటువంటి వారు మరలా లేస్తారు అనేది తెసలోనికయులకు రాసిన పత్రికలో కూడా మనం చదువుకుంటాము. So is he talking about the present resurrection or is he talking about the future resurrection అనేది ఒక చిన్న కన్ఫ్యూజన్. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువులోనికి వస్తారో వారు they have already experienced the power of resurrection. పాపం నుంచి విమోచన ఎప్పుడైతే కలుగుతుందో మనం ఈ మరణంను జయించేసాము, లేదంటే ఈ పాపలోకమును జయించేసాము. We have already been resuscitated. అయితే మన శరీరము, ఇప్పుడున్న శరీరము ప్యారడైజ్కి వెళ్ళడానికి, పరలోక రాజ్యానికి వెళ్ళడానికి అనుగుణమైన శరీరం కాదు కాబట్టి, రక్తమాంసములు దేవుని రాజ్యంలో స్వతంత్రించుకోలేవు కాబట్టి మహిమ శరీరమును మనం ధరించాల్సి ఉంటుంది. అది ఆ మహిమ శరీరాన్ని యేసుక్రీస్తు ప్రభు రెండో రాకడలో వచ్చినప్పుడు మనకు అనుగ్రహిస్తారు. కనురెప్పపాటులో మార్పు చెందుతాము అని రాయబడి ఉంటుంది కదా. తర్వాత సమాధులలో నుంచి తిరిగి లేస్తారు. ఎలా లేస్తారు? మహిమ శరీరంతో లేస్తారు. నాయందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినా కూడా బ్రతుకుతాడు. బ్రతికి నాయందు విశ్వాసం ఉంచు ప్రతివాడు ఎన్నటికి చనిపోడు అని యేసు ప్రభు చెప్పాడు. సో ఈ మాటలను మనం అర్థం చేసుకోవడానికి ఈ అధ్యాయంలో, ఈ వచనంలో యేసుక్రీస్తు ప్రభు మార్తతో చెప్తూ ఉన్నాడు. So many people want to have things from Jesus but without believing in him. ఆయన యందు విశ్వాసం ఉంచకుండానే యేసుక్రీస్తు ప్రభు దగ్గర నుంచి అనేకమైన విషయాలను, అనేకమైన వాటిని పొందుకోవాలని అనుకునేవారు చాలామంది ఉంటారు. కానీ యేసు ప్రభు ఏమంటున్నారు? ఈ మాట నమ్ముచున్నావా అని అడిగాడు. ఏ మాట నమ్ముతున్నావా అంటే ఇక్కడ యేసు ప్రభు చెప్పినటువంటి మాట, ఆయన పునరుద్ధానమై ఉన్నాడు, జీవమై ఉన్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచేవారు తిరిగి చనిపోయినా కూడా బ్రతుకుతారు, బ్రతికి ఆయన యందు విశ్వాసం ఉంచువారు ఎన్నటికి చనిపోరు. That means he grants us everlasting life. కాబట్టి మనకి ఏది కావాలి? నిత్య జీవం కావాలా? లేదు అంటే ఈ లోకంలో మనకు ఫెసిలిటీస్ కావాలా? మనం ఈ లోకంలో జీవించడానికి కావలసినటువంటివి దేవుని దగ్గర నుంచి పొందుకోవడానికి యేసు ప్రభు దగ్గరకు వచ్చినట్లయితే ఆయన అనుగ్రహించే నిత్య జీవాన్ని మిస్ అయిపోతాం. ఆ నిత్య జీవాన్ని మనందరం కూడా పొందుకోవడం కోసమే యేసు ప్రభువు సిలువలో మరణించారు. ఆయన సిలువలో మరణించి తిరిగి లేస్తారు అనే దానికి ముందుగా ఒక శాంపిల్ని చూపించడానికి లాజరస్ని సమాధిలో నుంచి ఆయన తిరిగి లేపి రిససిటేట్ చేసి ఒక ఎగ్జాంపుల్గా లేదంటే ఒక శాంపుల్గా ఆయన మనకు తెలియచేస్తున్నారు. Now you should understand, if you believe in the words of Christ Jesus, యేసు ప్రభు యొక్క మాటలను మనం నిజంగా అర్థం చేసుకున్నట్లయితే ఇహలోక సంబంధమైన వాటి కోసం కాకుండా జీవం కోసం చూచే వారంగా, జీవమును గూర్చినటువంటి మాటలను తెలియజేసే వారంగా, జీవంతో కూడిన జీవితాన్ని జీవించే వారంగా ఉంటాము అని ఈ ఉదయకాలమందు దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. Let us pray. పరిశుద్ధుడా మా ప్రభువా, మా రక్షక, పునరుద్ధానము జీవము మీరే తండ్రి. మమ్మలను ఆదాము వలన సంక్రమించిన పాపం నుంచి, శాపం నుంచి విడిపించటానికి కడపటి ఆదాముగా క్రీస్తు ప్రభువు ఈ లోకంలోనికి వచ్చినప్పుడు తండ్రి యూదులైనటువంటి వారు తిరస్కరిస్తూ ఉన్నారు. ఈ దినాలలో కూడా అనేక మంది మిమ్మును ఇహలోక సంబంధమైన వాటి కోసం మాత్రమే వెంబడించే వారిగా ఉంటున్నారు. జీవమును పొందుకోవాలని, పునరుద్ధానం పొందుకోవాలనేటువంటి వారు చాలా కొద్దిమంది మాత్రమే ఉంటున్నారు. అయితే ప్రభువా, మేము మిమ్మల్ని మిమ్ముగా ఆరాధించటానికి, నమ్మటానికి కృప దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. మా ప్రియులకు మాకు ఒక క్లియర్ అండర్స్టాండింగ్ని అనుగ్రహించండి. ఈ అశాశ్వతమైన లోకంలో మీరు మాకు అనుగ్రహించబోయే శాశ్వతమైన జీవం కొరకు ఎదురు చూస్తూ జీవించుటకు, ఈ లోకంలో ఏది లేకున్నా కూడా మీరుంటే మాకు చాలు అని జీవించినట్లుగా మాకు సహాయం అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు.